హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham agriculture channel. So రైతులందరికీ కూడా ఇప్పటివరకు మనము Maharashtra state and Karnataka state తిరిగి ఆర్ఎండీలు ఉన్న కంపెనీలు ఎలాంటి సీడ్ సెలెక్షన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి రైతులకు తెలియజేయడం జరిగిందండి. మనం అయితే ఇవాళ రావడం జరిగింది. సో ఈరోజు మిర్చి ధరలు తెలుసుకునే ముందు ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేయడం వలన చాలామంది రైతులు మిర్చి ధరలు, మిర్చి పంటల గురించి అవగాహన లేక చాలా నష్టపోతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే మనం రెగ్యులర్గా వీడియో చేయడం జరుగుతుంది. ఈరోజు తేదీ మార్చి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అండి. సో జెండా పాట రోజు రోజుకి తగ్గుముఖమే పడుతూ ఉన్నది. ఈరోజు జెండా ధర చూసుకున్నట్లయితే ఇరవై వేల వంద రూపాయలు జెండా చేశారు. బెస్ట్ ఎక్స్ట్రాడినరీ డీలక్స్ కనుక చూసుకున్నట్లయితే తేజ రకానికి పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల వరకు ఖమ్మం మిర్చి మార్కెట్లో తేజ రకానికి కొనుగోలు అవ్వటం జరుగుతుంది. ఎక్కువ అయితే మనకు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పంతొమ్మిది వేల రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవడం జరుగుతుంది. తేజ తాలు విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు లాల్ కట్లు ఇలా కొనుగోలు అవడం జరుగుతుంది. ఇక త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి మనకు పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీలు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. Armoor, shark, A K forty seven ఇవి మూడు రకాలు కనుక మనం చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీలు కొనుగోలు అవడం జరుగుతున్నది. అదేవిధంగా మనకు super ten, super ten and three thirty four ఇవి రెండు కూడా నాటు రకాలండి. సూపర్ టెన్ థర్టీ ఫోర్ కనుక చూసుకున్నట్లయితే బెస్ట్ డీలక్స్లు మనకు పదిహేడు వేలు, పదిహేడు వేల రెండు వందల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఎక్కువగా పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు సూపర్ టెన్ అండ్ కొనుగోలు అవడం జరుగుతుంది. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి డీలక్స్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు మ్యాక్సిమం ఇలా కొనుగోలు అవడం జరుగుతుంది. సీడ్ రకాల తాలు, నాటు రకాల తాలు కనుక చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు ఇలా కొనుగోలు అవడం జరుగుతుంది. కోల్డ్ స్టోరేజ్లో మొత్తం నిండిపోయాయి. నైంటీ పర్సెంట్ కూడా స్టోరేజ్లో అంతా సరుకు స్టోర్ చేసి ఉన్నారు. రేట్ పడని రైతులు అండ్ మనకు స్టాకిస్టులు వీళ్ళందరూ కొనుక్కొని ఏసీలో స్టాక్ అయితే పెట్టుకోవడం జరిగింది. సీడ్ సెలెక్షన్ కోసం మేజర్గా మనమైతే సీడ్ ఆర్ఎండీలు ఉన్న ఇండియాలో ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయండి ఆర్ఎండీలు. R and D means researching development, research చేసిన దాన్ని డెవలప్మెంట్ ఎలా చేస్తారు, అలాగే గ్రో అవుట్ టెస్ట్ జిఓటీ ఎలా టెస్ట్ చేస్తారు అనేది నేనైతే మీకు వీడియోలో త్రీ డేస్ నుంచి వీడియో పెట్టాను. ఆ వీడియో చూడనట్టయితే చూడండి. సో మంచి సీడ్ ఎవరైతే వేసుకున్నారో వాళ్ళకు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుబడి వచ్చింది. అలాగే ఎవరైతే మందులు గట్టి కొట్టుకున్నారో వాళ్ళకు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుబడి వచ్చింది. సో మేజర్గా మనము సీడ్ సెలెక్షన్ మంచిగా చేసుకోవాలి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే నా మొబైల్ నెంబర్ కూడా వీడియోలో పెట్టడం జరుగుతుంది.
Two zero four three Byadgi డబ్బి three double five వీటికి డిమాండ్ అనేది లేదు టమాటో రకానికి కూడా, గుర్తుపెట్టుకోగలరు. ఓన్లీ తేజ వాటికి కొంచెం మార్కెట్ బాగుందనుకోవచ్చు. టూ జీరో ఫోర్ త్రీ ముప్పై నలభై వేలు పోయిన టూ జీరో ఫోర్ త్రీ ఇరవై వేలు, ఇరవై వేల నాలుగు వందలు, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు అలా కొనుగోలు అవ్వడం జరుగుతుంది. చపాతో మిర్చి వరంగల్లో టమాటా రకం ముప్పై వేలు, ముప్పై ఐదు, ముప్పై వేల ముప్పై ఐదు వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది టమాటా రకం కూడా. అలాగే three double five double five three one పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఓవరాల్గా తేజాకున్న డిమాండు ఈ వీటికి లావరకాలు కొంచెం ఎల్లో మిర్చి కూడా అడుగుతూ ఉన్నారు. ఎల్లో మిర్చి అయితే రావట్లేదు. వేసుకున్న రై ఎల్లో మిర్చి వేసుకున్న రైతులది కూడా పరిస్థితి చాలా ఘోరంగానే ఉందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా ఇవి మనకు నంబర్ ఫైవ్లు కనిపించేవి ఈ నంబర్ ఫైవ్ అండి. ఇవి చూసుకున్నట్లయితే పదిహేను వేలు పదహారు వేల రూపాయల వరకు, డీలక్స్ అయితే పదహారు వేలు కొనుగోలు అవుతూ ఉన్నవి నంబర్ ఫైవ్లు. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. బాయ్, ధన్యవాదాలు.